ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ సమ్మక్కాయ నమః. శ్రీ సారలమ్మాయ నమః. తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ జూలై మాసం రెండు వేల ఇరవై ఐదు ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, స్థానయోగం, పూజ్య యోగం. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే పెళ్ళిళ్ళు, పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలు చాలా వరకు అద్భుతంగా కలిసి వచ్చే యోగాలు కనబడుతున్నాయి. మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరూ మంచి మనసు, మంచి ఆలోచన, యథార్థం అనేది వీళ్ళలో ఉంటుంది. ఏ విషయమైనా కానీ మనసులో ఒకటి, బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. యథార్థం అనేది మాట్లాడుతుంటారు. కానీ ఎదుటి బంధువులు కానీ స్నేహితులు కానీ సహకారం చేస్తుంటారు. మంచి హెల్పింగ్ నేచర్. కాబట్టి అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని కోరుకునే మనస్తత్వం కలిగిన వాళ్ళే ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళు. కాబట్టి ఎన్నో రోజుల నుంచి పెండింగ్లో పడ్డ పనులు విజయవంతమయ్యే మార్గాలు దగ్గరికి వచ్చేసాయి. ఆరోగ్య విషయాలలో విజయంగా కనబడుతుంది. విదేశాల ప్రయాణాలలో ఎలాంటి అటంకులు అనేది ఏం లేదు. మరి కొత్త పెట్టుబడులు, వ్యాపారస్తులకి కొత్త కొత్త పెట్టుబడులు, మరి కొత్త కొత్త పనులు అభివృద్ధిగా రావలసిన యోగ ప్రాప్తి అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి అధిక ఖర్చులను మీరు తగ్గించాలి. అధిక ఖర్చులు మీరు కొన్ని తగ్గించాలి. శత్రువులతో విజయము, తీర్థయాత్రలు వెళ్ళాల్సిన యోగం కనబడుతుంది. మరి విందు వినోదాలు కూడా చాలా వరకు బాగానే ఉన్నాయి. ప్రేమ సమస్య, మరి మీరు ప్రేమించిన స్త్రీలో స్త్రీ నుంచి కూడా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా చేయాల్సింది తప్పకుండా స్త్రీ విషయంలో వచ్చేసి ఎలాంటి ఇబ్బందులు అనేది ఏమి ఉండదు. మంచి విజయం అనేది కనబడుతుంది. మళ్ళీ శుభవార్తలు వింటారు. ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి కూడా మీ జాతక యోగంలో కనబడుతుంది. మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా ఏది అనుకున్నా కూడా బంధువుమిత్రులను ఎక్కువగా నమ్మకూడదు. బంధువుల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. స్నేహం తగ్గించాలి. అధిక స్నేహం ప్రాణానికి మోసం. మరి విద్యార్థులకి కొన్ని చెడు వ్యసనాల వల్ల కొన్ని ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని రాబోతున్నాయి.
కొంతమంది లేని దాంట్లో కూడా ఉన్నదు అన్నట్టుగా కల్పించి ఇబ్బంది పెట్టే మానవులు కూడా కొంతమంది ఉన్నారు. కాబట్టి మీరు రాసే విద్య గీసిన విధానంలో కూడా చాలా వరకు జాగ్రత్తలు పాటించండి. ఆ జాగ్రత్తను పాటించుకోకుండా ఉన్నట్టుగైతే చాలా వరకు లోతులో పడే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి అప్పులు అనేది ఇవ్వకూడదు. అప్పుల వలన కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. అప్పులు మనం తెచ్చుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు పాటించుకోకుండా కొంత ఎవరు పడితే వాడి దగ్గర మనకు డబ్బులు ఇస్తున్నాలే అని మనం ఆలోచించామనుకోండి, వాడు మనం లేనిపోయిన సమస్యలోకి డబ్బు లేనప్పుడే మనల్ని ఇరికిచ్చేస్తాడు. మనతో స్నేహంగా ఉంటాడు, జనాలతో చెడుగా మాట్లాడుతుంటాడు. నాకు ఫలానా ఆయన అప్పు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వట్లేదు అని మనం ముంగల మాట్లాడుకోకుండా వాళ్ళ ముంగల మాట్లాడి చాలా వరకు మనల్ని ఇన్సల్ట్ చేస్తుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకి మీరు తగువైన పాఠం చెప్పాల్సి వస్తుంది. ఆ రోజులు వస్తున్నాయి. ఎందుకంటే మీకు దిశ తిరిగే మార్గాలు కూడా వచ్చినాయి. ఆ భగవంతుడు దయ వల్ల ఒక్కొక్క కాలు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఒక పెద్ద స్థాయికి ఎదగాల్సిన యోగం ఉంది. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహాన్ని అమ్మవారిని పూజించాలి. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని మీరు పూజించండి. ఆ అమ్మవారి కటాక్షం వలన అమ్మవారి ఆరాధన చదవండి. తర్వాత అమ్మవారికి లలిత సహస్రనామాన్ని చదవండి. మరి మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా ఏది అనుకున్నా కూడా తొందరపాటు అనేది ఉండకూడదు. నిదానమే ప్రధానము. మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉంది ఏమిటా అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.